గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారము. మరుగుమందు గురించి చెప్పుకుంటున్నాము. ఈ రోజుల్లో చాలామంది మనతో ప్రేమగా ఉంటూ, మనల్ని ప్రేమిస్తూ వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇన్ని రోజులు మనతో కలిసి ఉండి ఒకేసారి విడిచిపెట్టి వేరే వాళ్ళతో తిరగడము, ఇవన్నీ ఈ రోజుల్లో సర్వసాధారణంగా మారిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే స్వయంగా మా తండలో మేము తయారు చేసిన ఈ పవర్ఫుల్ మరుగుమందుతో వాళ్ళను మన కాళ్ళ చుట్టూ తిప్పుకోవచ్చు. వాళ్ళని జీవితకాలం వాళ్ళు బ్రతికున్ని రోజులు మనతోనే ఉండే విధంగా చేసుకోవచ్చు. ఈ మరుగుమందు అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ మరియు ఒరిజినల్ అండి. ఈ మరుగుమందుని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఇక్కడ పైన కనబడేది పౌడరు. దీన్ని మనం అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం ద్వారా ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే ఇది తింటే చాలండి, మన చుట్టూ తిరగాల్సిందే. అదేవిధంగా కింద కనబడేది పసరండి. ఈ పసరిని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. ఎలాంటి వ్యక్తి అయినా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే, ఇది పూసిన తర్వాత మన వెంట తిరగాల్సిందే. ప్రాణం పోయినా సరే మనల్ని మాత్రం మర్చిపోరు. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ పవర్ఫుల్ మరుగుమందు కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ మందు.